Hi friends, welcome to Home Foods nine. హెల్తీగా టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ తినాలనుకునే వారికి నేను చూపించే ఈ కట్లెట్స్ బెస్ట్ ఆప్షన్. ఒక చుక్క కూడా ఆయిల్ లేకుండా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పొటాటోస్ని బాగా కడిగి తగినన్ని నీళ్లు పోసి ఉడికించుకోండి. ఉడికించుకున్న బంగాళాదుంపల్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసి చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత వీటిపైన ఉండే పీలు మొత్తం తీసేసి వీటిని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. నేను చూపించే కొలతలు సుమారు ఒక ట్వంటీ ఫైవ్ కట్లెట్స్ వస్తాయి. ఒక కప్పు క్యారెట్ తురుము, half cup sweet corn, one fourth cup green బఠానీ వేసుకోండి. మీడియం సైజు ఆనియన్ తీసుకుని సన్నగా తరిగి వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోండి. కారం తక్కువగా ఉండేవి వేసుకోండి. మీరు కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. తగినంత సాల్ట్ వేసుకుని వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బైండింగ్ కోసం రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుని అంతా కలిసేలాగా బాగా కలుపుకొని మీకు నచ్చిన సైజులో ముద్ద తీసుకుని వడ షేపులో ప్రిపేర్ చేసుకోవడమే. మనం హెల్తీగా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి shallowfry చేస్తున్నాము. డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది, అంత హెల్తీ కాదు పిల్లలకైనా మనకైనా కూడా. అందువల్ల నేను షాలో ఫ్రైయే ఎక్కువ ఇష్టపడతాను. డీప్ ఫ్రై చాలా తక్కువ చేస్తాను. స్టవ్ పైన దోసపాన్ పెట్టుకుని వేడైన తర్వాత బటర్ అప్లై చేసుకుని రెండు వైపులా లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో కాలిస్తే టేస్ట్ బాగుండవు. లో ఫ్లేమ్లోనే నిదానంగా వీటిని కాల్చుకోవాలి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయం నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. వీటిని ఒకసారి చేసి పెట్టారంటే టేస్ట్ అస్సలు మర్చిపోరు. టమాటో సాస్తో సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే.